మన Ongole నగరంలో అంతర్జాతీయ విద్యా ప్రమాణాలు మరియు సౌకర్యాలతో కూడిన ఏకైక విద్యా సంస్థ Dreams Olympiad School. E kids nursery to U K G A C, E Techno nursery to fifth I C batch, Olympiad I I T sixth to tenth I C batch, Techno nursery to tenth class. S S C రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో డ్రీమ్స్ ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థుల విజయ బేరీ. పి భవగ్న ప్రియ ఐదు వందల ఎనభై ఏడు, సిహెచ్ హరిప్రియ ఐదు వందల ఎనభై ఒకటి, ఎన్ వైష్ణవి ఐదు వందల అరవై ఎనిమిది, జి ఆంజనేయులు ఐదు వందల అరవై ఆరు, పి వెంకటతేజ ఐదు వందల యాభై తొమ్మిది, పి సాయి కీర్తన ఐదు వందల యాభై ఎనిమిది, కె బాలభార్గవి ఐదు వందల యాభై ఐదు వంటి ఫలితాలతో విజయ ప్రభంజనం. అడ్మిషన్లు జరుగుచున్నవి. Secretary and correspondent U V S Lakshmidevi, M A M E D M A English గారి ఆధ్వర్యంలో డ్రీమ్స్ ఒలింపియాడ్ స్కూల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే గుర్తింపు పొందిన సంస్థ. న్యూ బైపాస్, డ్రీమ్స్ నగర్, ఒకటవ లైన్, కొత్తపట్నం రోడ్, Ongole.
All right.
ఈ తలుపులు తలుపులు బిగేచ్చాను, తలుపులు వేశారుగా.
ఈరోజు ఎలక్షన్ అయ్యి కౌంటింగ్ అయ్యి రిజల్ట్ వచ్చిన తర్వాత మరి మేము ఇంకా చాలా షాక్లో ఉన్నామనే చెప్పొచ్చు. ఎందుకంటే జగనన్న ఎన్నో పథకాలు ఇస్తూ మరి ప్రజలందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలబడ్డారని మేమందరము భావిస్తున్న తరుణంలో మరి ఇంత భారీ ఓటమి అనేది నిజంగా మాకు అది మేమైతే తట్టుకోలేకపోతున్నాము. లేకపోతే ఇక్కడ Ongole నగరంలో కార్పొరేటర్లు కూడా మరి వారి వారి డివిజన్లో ఎందుకు ఓడిపోవడానికి గల కారణాలు ఏమిటి, అసలు ఆ డివిజన్లో ఏం జరిగిందనే దాని మీద ఒకసారి సమీక్షించుకుందామని చెప్పేసి అందరూ కూడా రావడం జరిగింది. సరే, ఫెయిల్యూర్ గల కారణాలన్నీ కూడా మనము ఎందుకు ఓటమికి గల కారణాలని మేము చర్చించుకోవడం, సమీక్షించుకోవడానికి ఇక్కడికి కార్పొరేటర్లు అందరూ వచ్చారు. ఏది ఏమైనా సరే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఖచ్చితంగా మనము ప్రతి సంవత్సరం ప్రతి ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాలు మరి వద్దనుకుంటే ప్రజలు మార్చడం అనేది ప్రజల ఇష్టం. ఏదైనా సరే తుది తీర్పు ప్రజలదే. మరి దాన్ని మేము ఖచ్చితంగా ఆహ్వానిస్తున్నాము, స్వాగతిస్తున్నాము. అలానే వచ్చిన కొత్త గవర్నమెంట్ని కూడా మేము అభినందిస్తున్నాము. అయితే ఇప్పుడు లోకల్గా చాలా చోట్ల మరి మేము చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసాము. అక్కడ శిలాఫలకాలు కూడా చాలా వేయడం జరిగింది. అయితే వీళ్ళు గెలిచిన ఇదిలో శిలాఫలకాలు చాలా కూడా పగలగొట్టడము, అలాగనే కొద్దిగా దౌర్జన్యాలు చేయడము, పిల్లలందరూ చాలా పారిపోయి అలా ఉంటున్నారని చెప్పేసి మనకి కంప్లైంట్ కూడా రావడం జరిగింది. దాని గురించి కూడా మరి కంపల్సరీగా మరి అధిష్టానంతో కానివ్వండి, అలాగే పోలీస్ వ్యవస్థ కానివ్వండి, మరి ఇప్పుడు గెలిచినటువంటి mla గారు అయినటువంటి damacharla గారు కూడా వారి దృష్టి కూడా తీసుకెళ్లాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు కంపల్సరీగా మనకు అవసరం. మరి చాలామంది యూత్ స్టూడెంట్స్ కూడా చాలామంది ఉన్నారని చెప్పేసి అంటున్నారు. అలాగే ఆ ప్రతి డివిజన్లోనూ కూడా కొంత ఏదో నష్టం జరుగుతుంది అని చెప్పి అందరూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పేసి కార్పొరేటర్లు మన నా దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మరి మన mla గారు అయినటువంటి damacharla గారి దృష్టి కూడా తీసుకెళ్ళి మరి ఇలా జరగకుండా ఆపమని చెప్పేసి కూడా నేను వారికి తెలియజేయాలని నేను అనుకుంటున్నాను. ఇది మీరందరూ అనుకున్నట్టుగా ఇది రహస్య సమావేశము కాదు, ఇది సమీక్ష సమావేశం. అంటే ఓడిపోవడానికి గల కారణాలు మేము సమీక్షించుకోవడము. అలాగే చాలా రోజుల తర్వాత అందరూ కూడా షాక్లో ఉన్నారు కాబట్టి మళ్ళీ వచ్చి ఒకసారి వాళ్ళందరూ వాళ్ళ యొక్క మనోగతాలని, అలాగనే వాళ్ళ యొక్క డివిజన్లోని పరిస్థితులను కూడా తెలుసుకునే కార్యక్రమంలో ఈ యొక్క సమావేశం జరిగింది తప్ప మరో విధంగా భావించవద్దని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఏం లేదు, మీ కుర్చీ కాపాడుకోవడానికి ఇట్లా సమావేశం పెట్టి tdp లోకి వెళ్తారని ఆరోపణలు వస్తున్నాయి.
ఇప్పుడు మనకి చట్ట ప్రకారంగా నాలుగు సంవత్సరాల వరకు కూడా అవిశ్వాస తీర్మానం కూడా పెట్టడానికి అవకాశం లేదు, అది జీవోలోనే ఉంది. కాబట్టి నేను ఎప్పుడు కూడా కుర్చీ కోసము మాట్లాడేదాన్ని కాదు, ఆలోచించేదాన్ని కాదు. కానీ అది బయట రకరకాలుగా, ఎందుకంటే మొదటి నుంచి కూడా ప్రతి చిన్న విషయానికి ఎక్కడ ఏది జరిగినా సరే నన్ను టార్గెట్ చేయడం అనేది మనం చూస్తున్నాం కదా, దాన్ని నేను పెద్దగా పట్టించుకోవట్లేదు. కానీ ఏది ఏమన్నా అందరూ కూడా సంతోషంగా ఉండాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.